Hi, welcome to our channel. చాలా రోజులు అవుతుంది వీడియో చేయక, టైం దొరకట్లే. భవిష్యత్ స్విచ్ అయ్యే వాళ్ళు తినేటి ఉండే, దానికోసం వెయిట్ చేస్తున్నారు. రమ తెచ్చింది బయటికి వెళ్ళి. యాక్చువల్గా రమ వేరే అక్కను కలవడానికి పోయింది. మనకి ఇది మేము ఇంటికాడ ఉన్న వాళ్ళకు ఆ అక్క మనకు పంపించింది అనమాట. అక్క ఇచ్చిన గిఫ్ట్ అన్నట్టు ఇది, తినడానికి ఇచ్చిన గిఫ్ట్. ఏమేమి ఉన్నాయో చూద్దాం, తీస్తా నేను. ఏ అదే అదే
వావ్ వావ్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్దది పొటాటో.
అన్ని ప్లేట్లో పెట్టుకోండి.
అంటే అన్నీ తీసేదాన్ని. ఇగో KFC. ఈ లోపల ఏమున్నాయో తెలుసు నాకు, నేను ఎన్నడూ చూడలేసాడివి. ఇది చిన్న బుడ్డ ఉంది, ఇది చూసి పెద్ద ఉంది, ఇది పెద్దదే.
ఇది చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్.
ఏమో మరి KFC అంటున్నారు ఏంటో, నేను ఎక్కువ పట్టించుకునేటాడివి కాదు, మనకు తెలియదులే, పట్టించుకునే కాదు. ఇది ఒకటి.
ఫ్రెండ్స్ కింద అయితే చాలా పెద్దది ఉన్నది ఫ్రెండ్స్.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అయ్యో
ఏ అవల్ల
బిల్లు
నువ్వు రెడీ ఉంటావు అట్టాడు దీనికి. ఇక దీంట్లో ఏమో ఉన్నాయి ఇక్కడ చూపుడు. అరే ఏంటో ఉన్నాయి ఇవి లోపల.
బర్గర్
నువ్వు నీ నోరు ఉండదు అనుకుంటా కదా. ఏంటో ఉన్నాయి నా రొట్టెలక్క నా ఏంటివి బర్గరా?
బర్గర్
బర్గరే కానీ
చెప్పలే చెప్పలే
ఇట్లాంటివి రెండు ఉన్నాయి. ఇవి అనమాట మనకు అక్క పంపించినటివి.
ఓపెన్ చేయి.
జనరల్గా మేమే ఎక్కువ పోయి తెచ్చుకోము, ఇట్లా తిన తెలియదులే నిజానికి. మేము తినము, పోలేము అట్లా పెద్ద పెద్ద దానిలకు. సో అందుకనే వీడియో చేస్తున్నాం అనమాట.
ఫ్రెండ్స్, జామ్ ప్యాకెట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్.
ఇంకా ఏదైనా అంటే ఇంట్లోనే చేసుకుంటుంటాం కాబట్టి మనకు బయట ఏమి ఉంటాయో ఏం తినాలో కూడా చక్కగా తెలియదు అన్నట్టు. అదే అబ్బా మెయిన్. ఇప్పుడైతే పిల్లలకు ఎర్రవి తిందామా అందరం, ఇవి పక్క పెడదామా?
నేను ఇది తింటా, ఇది తింటా, చిన్న ఉంది కాబట్టి ఇది తింటా.
అది కరెక్ట్. నువ్వు చిన్నది తిందాము, అవి మళ్ళీ తిందాం. కానీ
ఒకటి పెద్దది ఒకటి చిన్నది తినండి.
ఓకే.
వాళ్ళిద్దరా?
అన్నీ ఓపెన్ చేసుకొని తినండి, ఏం కాదు. కానీ ఇప్పుడు టైం ఎంత అవుతుందో, ఆల్రెడీ 6 అవుతుంది.
ఏ తమ్ముడికి వేరేది
అంతేలే
ఇక లంచ్కు బదులు ఇదే అయిపోయాయిగా.
వచ్చింది, నాకు ఇది వచ్చింది.
ఊరికే సరే నాకు ఒకటి
తీసుకో ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దీంట్లో
దీంట్లోది మళ్ళీ తినచ్చులే అవి.
ఇంకా తీసుకో.
స్విచ్ అయ్యి ఒకటి ఇచ్చిండే నాకు, భవిష్య కూడా ఒకటి ఇచ్చింది. ఇవి ఎట్లుండో, ఇవి ఎట్లున్నాయో తిని చెప్తామా?
ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను ఫ్రెండ్స్. ఏ జామ్ పూసుకోవా?
ఏమో వేసుకోవాలా? ఏమేమి నాకు అట్టాడున్నాడు, నువ్వు వేసుకో.
నాకు కావాలి.
ప్లేట్లా వేసుకోండి, అవన్నీ పక్కకు పెట్టేసి ప్లేట్లు వేసుకొని తినండి.
అట్లనా? ఇగో బో ఇట్లా ప్లేట్లు వేసుకుంటున్నాం. దాంట్లో మరి ఓపెన్ అవి అవి కాదు, నీవి మొత్తం అయినా నాకు ఎందుకు ఓపెన్ చేయాలా? ఇవే తిందాము. ఇట్లా వేసుకో.
లడ్డూలు పడినట్టు పడుతుంది.
ఇవి రెండే ఇన్ని ఉన్నాయి. నువ్వు కూడా తింటారా?
జామ్ వేసుకోండి.
దీంట్లో ఇంకోటి ఉన్నది
అవి కొన్ని
పొటాటో చిప్స్ జామ్
ఒక్కో దాంట్లో కొన్ని ఉన్నాయి బాబు.
చాలే.
అయ్యో అయిపోయింది.
సరే
వేసేయండి, అన్నీ వేసేసుకోండి.
ఓకే. ఇంకా దానిలో అవి ఇంకా అవి మళ్ళీ తింటాను.
జామ్ వేసుకోండి.
జామ్ కింద ఉంది.
ఇంక రెండు ఉన్నాయి, ఇంకా తిననివి ఇదో ఇంకా రెండు ఉన్నాయి. ఇంకా పిల్లలకి మళ్ళీ తింటారు.
ఏ ఇక్కడ పెట్టేసాయి డాడీ. ఇగో ఏ కవర్లో జామ్స్ ఉన్నాయి.
ఇంకేమి ఇగోపా ఇంక రెండు
బర్గర్
ఒక బర్గర్ వాళ్ళిద్దరికి షేర్ సగమే.
ఇదే ఇప్పుడు ఇవ్వాలా?
ఇప్పుడే జుంచు.
ఇంక ఇది దీంట్లో పెడతాను ఫస్ట్. తినేటి చాలా ఉన్నాయి బాబు.
ఫ్రెండ్స్, జామ్ జామ్ ఎక్కడ ఇక్కడ నుంచి
ఇట్లా పెడదాము. ఇంకొకటి ఉంది దీంట్లో. ఇవన్నీ ఇక వెంబడే అంటే తినలేం కదా నేను. అది కథ. చాలా చాలా మంచివి పంపించింది.
ఏ దీంట్లో కూడా వెరైటీ ఉన్నాయి
సరే నాన్న, అవి తర్వాత తినాలి. ఏమున్నాయి చూసినాను.
చూడలే.
చూదురా ఏముండే ఇవి వేరే ఇక
బొమ్మలు ఇవే,
సేమ్ ఇవే.
సేమ్ అవే.
ఇవి పెద్దగా ఉన్నాయి.
దాంట్లో కూడా అట్లాంటివి ఉంటాయి చూసాయి. అది మొత్తానికైతే మేము బయట అంటే ఎప్పుడు ట్రై చేయనివి తినలేనివి మాకు అక్క పంపించిందప్ప. చాలా హ్యాపీగా ఉంది. అక్క వల్ల ఇవన్నీ టేస్ట్ చూస్తున్నాం అనమాట. నేనైతే ఇప్పుడే డ్యూటీకి వచ్చిన, ఆకలి అవుతుంటుంది డ్యూటీకి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా. ఇక ఆకలి తీర్చుకుందాం. ఫస్ట్ చిప్స్ మొదలు పెడుతున్నా.
చిప్స్ కాదు అది, పొటాటో చిప్స్.
పొటాటో చిప్స్ చాలా బాగున్నాయి,
ఆహా, ఇది దీంతో చదువుకోవాలి మెయిన్.
చాలా బాగున్నాయి. ఎందుకు
అది సాసు వేసుకోండి, ఉట్టి తినుడు కాదు.
కట్ చేసా?
మెయిన్ దీంట్లోకి సాస్ కావాలి.
ఇంకో నాన్న నేను చింపుతుండా, నాకైతే ఏమొద్దు, మీరు ఏమి ఇష్టం వచ్చింది వేసుకోరు.
ఎవరు సాసు వాళ్ళు వేసుకోండి.
నీకు ఏది కావాలా?
కింద వేసుకోండి ప్లేట్లో, ఇక్కడ ఇక్కడ సైడ్కి వేసుకోండి.
పక్కకే
ఇవి కింద పెట్టుకోండి.
ఈడంటే వేసుకోరు, ఈడ వేసుకోరు.
ఆడ వేసుకొని అన్నీ ప్రతి ఒక్కటి.
అన్నీ వేయకరు నాన్న, రెండు వేయరు చాలు. కానీ తీయ నాన్న బంగు దీనిలో అంటే అద్దుకొని తినాలి.
ఫ్రెండ్స్ నేను ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇక ఫస్ట్ టైం టైం చేస్తున్నా నేను కూడా.
బాగుంది ఫ్రెండ్స్.
నీతో చాలా బాగున్నాయి,
Nice friends.
చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా టేస్ట్ చూద్దాం,
అది ఇంకా సూపర్ ఉంటుంది.
అది ఇంకా బాగుంటాయి. బాగున్నాయి,
Nice.
Super ఉన్నా బా.
This one I like it.
Talk English.
లోపలికి కూర్చో సరిగ్గా.
విజయ్ మంచిగా కూర్చోవాలి, నేను చూడ ఎట్లా కూర్చున్నా.
You telling English.
SIT. చాలా బాగున్నాయి బా.
I want to taste burger.
Burger taste, you taste.
What burger?
తీసుకోండి.
ఇంకా ఇంకా దీంట్లో ఆపేయాలి.
Off.
ఏం కాదులే, నువ్వు తిన్నది కాడికి తిను.
తిను, తిన్నది నేను తింటలే. తమ్మునికి ఇది ఇట్లాంటిది ఒకటి మిస్ అయింది, ఇది మిస్ అయిపోయింది. పట్టుకున్నాను గట్టిగా, పట్టుకున్నాను, దాంట్లో పెట్టుకో.
ఏం కాదులే.
తిను. చికెనా?
So nice.
Chicken burger కదా? అబ్బా చికెనే ఇట్లా గుంజుతుంటే వస్తుంది. బాగుంది. నేను కూడా టేస్ట్ చూసా కొద్దిగా.
This burger is so nice.
నువ్వు తిను, నీకుంది కదా ఇంకొకటి. ఇంకొకటి ఉంది కదా, తిను అంటున్నా.
నిమిషం. అయినా నేను food తగ్గించిన బా, పిల్లల తర్వాతనే మనకు బాగుంది. ఏమైంది
చాలు,
అప్పుడే?
మొత్తం చాలా అంటలే, మళ్ళీ తింటానులే.
ఇప్పుడు కా తిని, నీకు నచ్చింది. నేను చాలా బాగున్నాయి బా.
నచ్చిందా బాబు?
మంచిగా నచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో ఏదో పెరుగు లాంటిది ఉన్నది ఫ్రెండ్స్.
సాస్ అది.
తిను.
వైట్ కలర్ సాస్ ఉంటుందా
అదే లాంటిది.
ఫ్రెండ్స్? మనం ఇప్పుడు ఇది టెస్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది దీంట్లో ఉంది,
ఇదా?
ఫస్ట్ అయితే మా పిల్లలు అయితే ఖుషి అయిపోయారు. అక్కకు thanks, అక్కకు thanks చెప్పారు.
బాగుంది ఫ్రెండ్స్. Thanks aunty, thanks aunty.
పేరు ఇవ్వకూడదు కానీ thank you అక్క, మాకు అంటే పిల్లలకు ఈ టేస్ట్ చూపించింది అనమాట. మనమైతే బయట పోయి తినింది లేదు, పోయి తినేట గుర్తు కానీ మర్చిపోతూ ఉన్నాను. సంవత్సరం 2 సంవత్సరాల కింద తినేది ఇంకేం గుర్తుంటుంది. అట్టా బాగున్నాయి టేస్ట్. 8 నిమిషాలు అయిందా?
8 దాటింది, 9 అవుతుంది.
అవునా? అదే బాగా తమ కూడా తింటుంది. చూడండి ఒకసారి.
నేను తిన్నలే.
నేను తినే జనాలకు తెలుసు కదా. నువ్వు కూడా టేస్ట్ చూడు. పో. పో.
Burger taste.
మాట్లాడు.
నేనైతే బర్గర్ టేస్ట్ చూస్తున్నా బా. ఆల్రెడీ నేను తినేసి వచ్చినాను కానీ నేను తినింది మీకు తెలియదు కదా, అందుకని మళ్ళీ తింటున్నాను అన్నట్టు కొద్దిగా.
చాలా బాగుంటుంది. తిన్నానా?
చాలా
పైసా తినిందిలే. అవి కూడా టేస్ట్ చూడు, అవి కూడా.
బర్గరు ఎక్కువ ఒకటి తినంగానే ఎవరికైనా ఎక్కువ అయిపోతుంది.
మెయిన్ అయితే ఇది సూపర్ ఉంది.
ఒకటి తిని ఒక థమ్స్అప్ తాగేసినామంటే
నువ్వు తిన్నావా ఏంది? ఒకటి తిన్నావా? అవునా?
ఇప్పుడు కాదు,
ఇదైతే మెయిన్, నాకు ఇది మెయిన్ నచ్చింది ఫ్రెండ్స్ అన్నిటికన్నా.
తిని టేస్ట్ చెప్పు.
బాగుంటుంది అది కూడా chicken.
ఇదైతే బాగుంది ఫ్రెండ్స్. లోపల chicken ఉంది ఫ్రెండ్స్.
ఓకే, ఇంకా వీడియో క్లోజ్ చేయరు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.
Bye friends, జై హింద్.
Bye friends.